హాయ్, హలో, నమస్తే. Vijji's Menuకు స్వాగతం. ఈరోజు వీడియో చాలా తక్కువ సమయంలో చాలా ఈజీగాకాకరకాయ ఫ్రైను తయారు చేయడం. తయారీ విధానం: చిన్న కాకరకాయలను పైన ఉన్న పొట్టును పీలర్ సహాయంతో పొట్టు తీసి కడిగిన తర్వాత ఇలా రౌండ్గా కట్ చేసుకొని మరలా రౌండ్గా కట్ చేసిన ముక్కలను ఇంకా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. చాలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. సమయం ఉంటే ఈ ముక్కల్లో కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు వేసి నానబెట్టుకొని ఈ ముక్కలను పిండి రసం తీసి కూడా ఫ్రై చేస్తారు. అంత సమయం లేదు కాబట్టి నేను ఈ విధంగా ఫ్రై చేస్తున్నాను. తయారీ విధానం: కడాయిలో తగినంత ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడి అయిన తర్వాత తాలింపు దినుసులు వేసి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసిన కాకరకాయ ముక్కలను ఈ ఆయిల్లో వేసి మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఈ కాకరకాయ ముక్కలు కలర్ చేంజ్ అయిన తర్వాత కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకొని మరలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక 10 నుండి 12 వెల్లుల్లిని ఇలా దంచి ఈ కాకరకాయ ముక్కల్లో వేసి మరొక 2 నుండి 3 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. కాకరకాయ ముక్కలు బాగా ఫ్రై అయిన తర్వాత చివరిలో కారం వేసుకుని మరొక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. కారం వేసిన వెంటనే ఒక 2 నిమిషాలు మాత్రమే స్టవ్ ఆన్లో ఉండాలి. కారం వేసి ఎక్కువసేపు ఫ్రై చేస్తే మాడిపోయి చేదు అయ్యే అవకాశం ఉంది. ఇదేనండి చాలా తక్కువ సమయంలో చేదులేని కాకరకాయ ఫ్రైని చాలా ఈజీగా తయారు చేయడం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like and subscribe to our channel. Thank you.